శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు.
ఈ ఆహ్లాదకర వాతావరణంలో ఏర్పాటు చేయబడ్డ ఒంగోలు జాతి వృషభరాజుల పోటీల్లో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. నాలుగు రోజుల క్రితం ఒక ఆదర్శ ప్రజానాయకుడు, మీరందరూ పొన్నూరు టైగర్గా పిలుచుకునే ఫోన్ చేసి ఇలా ఎడ్ల పోటీల పందాలు ఉన్నాయి రావాలి అంటే ప్రధానమంత్రి గారి కార్యక్రమం ఉంది సార్, దాని తర్వాత నేను వింజమూరు దాకా బై రోడ్ వెళ్ళాల్సి ఉంది అంటే పది నిమిషాలు వచ్చి వెళ్ళవయ్యా అన్నారు. నేనేదో చిన్న కార్యక్రమం అనుకొని ఇంటికి వెళ్ళి టీ షర్ట్ వేసుకొని అక్కడికి వెళ్తున్నా, దారిలో కారులో వెళ్ళాలి కదా అని. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఇది ఒక ఐపీఎల్ మ్యాచ్ లాగా, ఇంత పెద్ద స్టేడియం కట్టి ఐపీఎల్ మ్యాచ్ లాగా ఉంది. ఏదైనప్పటికీ కూడా తన తండ్రి గారి పేరుతో, దివంగత తండ్రి గారి పేరుతో స్మారకార్థం, ధూళిపాల వీరయ్య చౌదరి గారి స్మారకార్థం ఎడ్ల పోటీలు నిర్వహించడం చాలా సంతోషకరం. ఈ ఎడ్ల పోటీలు మన సంస్కృతి సంప్రదాయాల్లో ఒక భాగం. పశువుల్ని కూడా మన జీవన విధానంలో మన కుటుంబ సభ్యులుగా చూసే ప్రక్రియలో ఒక భాగం. చాలా మందికి ఈ నవతరానికి తెలియదు. ఈ యాంత్రిక జీవితంలో అన్ని విధాలుగా బిజీగా ఉన్న రోజుల్లో ఇటువంటి ఆడవిడుపు రావడం, పశు పక్షాదులను కూడా మన కుటుంబ సభ్యులుగా చూస్తామని భావితరాలకి తెలియజేసే ప్రయత్నం చేయడం అభినందనీయం. చాలా మందికి తెలియకపోదు, ఈ భావితరాలకైతే అసలే తెలియదు. నేనే గ్రామీణ నేపథ్యం లేని వాడిని. ఇంత పెద్ద స్థాయిలో ఎడ్ల పోటీలు నిర్వహిస్తారని, రాష్ట్ర వ్యాప్తంగా పదుల సంఖ్యలో ఇంతమంది వస్తారని, ఎనిమిది రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో ఇలా నిర్వహి నిర్వహిస్తారని నేను కూడా ఊహించలేదు. ఎందుకంటే నేను రాయలసీమ ప్రాంతం నుంచి వస్తా, ఇంత పెద్ద స్థాయిలో ఎడ్ల పోటీల పందాలు నేను ఎప్పుడు చూడలా. నా జీవితంలో ఇంత పెద్ద స్థాయిలో నిర్వహిస్తున్న పందాలు మొట్టమొదటిసారిగా చూస్తున్న ఒక ఐపీఎల్ మ్యాచ్ చూసిన విధంగా నాకు అనిపిస్తాం. భావితరాలకైతే తెలిసే తెలిసే అవకాశమే లేదు. దుక్కి దున్నడం నుంచి విత్తనం నాటేదాకా, పంట కోసే దగ్గర నుంచి ఆ పంటను మార్కెట్లో అమ్మేదాకా మన జీవితంలో పశువులు ఎంత ముఖ్యమో భావితరాలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. పశువులను మన కుటుంబంలో ఒక భాగంగా చూస్తాం కాబట్టి వాటిని అందుకే పశు సంపద, మన మీద పశువులను కాకుండా పశు సంపద అని పిలుస్తాం. ఆ భావితరాలకు.